అవును, రాజకీయం పూర్తిగా మారింది. గడిచిన కాలంలో తెలుగు నాట రాజకీయ ముద్ర దేశం మొత్తం చూసేలా చేస్తుంది. ఎస్, గడిచిన 25 సంవత్సరాలుగా రాజకీయం ముఖచిత్రం ఎలా మారిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పాతికేళ్ల తెలుగు రాజకీయాలు తీవ్ర మార్పులకు లోనయ్యాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, టీడీపీ పోటీ నుంచి తెలంగాణ ఏర్పాటు, ఆపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రాంతీయ పార్టీల ఆధిపత్యం వరకు సాగింది. ఉద్యమాలు, సంక్షేమ పథకాలు, డిజిటల్ ప్రచారాలు, రాజకీయ స్థిరత్వ చర్చలు ఇదిగో ఈ కాలంలోనే చాలా చాలా మొత్తం మార్చేశాయి. 2001లో టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి 2014 తెలంగాణ ఏర్పాటు వరకు ఉద్యమ రాజకీయాలు కీలక పాత్ర పోషించాయి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, వైసీపీల మధ్య, తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ల మధ్య హోరాహోరీ పోరు నడిచింది. జనసేన వంటి పార్టీలు కొత్త సమీకరణలు తెరలేపాయి. పాలకులు సంక్షేమానికి, అభివృద్ధి నినాదాలకు ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. సామాజిక మాధ్యమాల ప్రభావం పెరగడం, ఓటర్లను ఆకర్షించడానికి సరికొత్త వ్యూహాలు, కుల సమీకరణలు ఈ పాతికేళ్ల రాజకీయాలను ఏకంగా ఒంటి కాలిపై శాసించాయి. 2000 సంవత్సరం నుంచి చూస్తే 2025 మొత్తం పాతికేళ్ళు. ఈ 25 ఏళ్ల రాజకీయం కేవలం ఎన్నికలకే పరిమితం కాకుండా సామాజిక, ఆర్థిక అంశాలను కూడా ప్రభావితం చేశాయనడంలో సందేహం అక్కర్లేదు. ఈ కాలంలో సామాజిక వర్గాల ప్రభావం కావచ్చు, సామాజిక మాధ్యమాల పాత్ర కావచ్చు, కార్పొరేట్ విద్యా వ్యవస్థ వల్ల యువత రాజకీయ దృక్పథంలోనూ మార్పులు వచ్చాయి. తెలుగు రాజకీయాల్లో గత పాతికేళ్ల ఎన్నో మరపురాని జ్ఞాపకాలు మిగిల్చాయి. రాష్ట్ర, జాతీయ స్థాయిలో తెలుగు రాజకీయ ప్రముఖ ముఖ చిత్రమే మార్చింది. ఈ పాతికేళ్లలో 10 ఏళ్లు యూపీఐ, 10 ఏళ్లు ఎన్డీఏ ప్రభుత్వాలు కేంద్రంలో కొలువుదీరాయి. ప్రతి సర్కారులోనూ తెలుగు రాష్ట్రాల నేతలే కీలక పాత్ర పోషించారు. అంతకుముందు సంకీర్ణ సర్కారులోనూ తెలుగు రాష్ట్రాల నేతలదే ప్రముఖ పాత్ర. మొత్తంగా ఈ పాతికేళ్లలో తెలుగు రాజకీయం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా తన మార్క్ ఏంటో చూపించే స్థాయికి వచ్చింది. అసలు ఈ శతాబ్దం మొదలయ్యే నాటికి టీడీపీ కీలక భాగస్వామిగా ఎన్డీఏ ఏర్పాటు అధికారంలోకి రావడం, ఆ తర్వాత 10 ఏళ్ల పాటు యూపీఐ రాజ్యం ఏలినప్పటికీ ఆ సర్కార్కు తెలుగు రాష్ట్రాల నుంచి గెలిచిన ఎంపీలే ఆయువు పట్టుగా నిలబడ్డగలిగారు. 10 ఏళ్లు యూపీఐ పాలన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా ఎన్డీఏ సర్కార్ ఢిల్లీలో గద్దెనెక్కింది. ఇప్పటికీ అదే సర్కార్ కొనసాగుతుంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాలైన ఎంపీల సంఖ్యతో సంబంధమే లేకుండా జాతీయ రాజకీయాల్లో తెలుగు ప్రభావం కనిపిస్తూనే ఉంది. జాతీయ స్థాయిలో రెండు ప్రధాన కూటములుగా తెలుగు రాష్ట్రాలు కీలకం కావడంతో ఎవరు వీటి పాత్రను విస్మరించలేని స్థితికి చేరుకుంది. అలా మునుపటితో పోలిస్తే దేశ రాజకీయాల్లో తెలుగు రాజకీయ ప్రభావం చాలా చాలా పెరిగింది. అంతేకాదు, మిగతా రాష్ట్రాల్లోని పార్టీలు కూడా తెలుగు రాజకీయాన్ని అనుసరించడం మొదలైంది. ఇక తెలుగు రాజకీయాల్లో జరిగే ప్రతి కీలక పరిణామం ఎంతో కొంత జాతీయ రాజకీయాన్ని కూడా ప్రభావితం చేస్తుందని చెప్పాలి. 2000 సంవత్సర ప్రారంభంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర హైటెక్ పరిపాలనపై దృష్టి పెట్టగా, 2014, 2024లో ఆంధ్రప్రదేశ్లో మళ్లీ అధికారంలోకి వచ్చి అమరావతి రాజధాని అంశాన్ని తెరపైకి తెచ్చాడు. 2004, 2009 మధ్య వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ హవా నడిచింది. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి భారీ సంక్షేమ పథకాలు రాజకీయాన్ని పూర్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మార్చేశారు. దేశ రాజకీయాల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాత్ర హైలైట్ అవుతోంది. సంకీర్ణ రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్నదని, ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని, సీనియర్గా చంద్రబాబు చేసిన బాటను మిగతా నేతలు కూడా అనుసరిస్తున్నారంటూ సమయం సందర్భం కలిసొచ్చిన ప్రతిసారి జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూనే ఉన్నారు. రాజకీయంగా తాను తీసుకున్న నిర్ణయాలు స్వార్థ నిర్ణయాలు అయినప్పటికీ కేవలం పార్టీలకు ఎలా కొమ్ము కాయాలో తెలిసిన వ్యక్తిగా, రాజకీయం అంటే డిజిటల్ యుగంలో ఎలాంటి మార్పులు తేవాలో చంద్రబాబుకు తెలిసినంత గొప్పగా ఏ ఇతర రాజకీయ నాయకుడికి తెలియదంటే అతిశయోక్తి కాదు. ఎలాంటి కష్ట సమయంలోనైనా తన రాజకీయాన్ని మార్చేసి ప్రజల మనసులో నుంచి తన వైపుకు లాక్కునే ఒక మీడియా యంత్రాంగాన్ని సృష్టించి దానివల్ల గెలుపులు ఓటములను కూడా మార్చుకునే సత్తా ఉన్న లీడర్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిలబడుతున్నారు. ఈ లీడర్ను గొప్పతనం అనాలా లేదంటే దారుణం అనాలా అన్నది మీకే వదిలేస్తున్నాం. మంచి చేసిన నాయకులను సైతం ఈరోజు ప్రజలు ఓడించే స్థాయికి వస్తున్నారంటే డిజిటల్ యుగంలో అరాచక శక్తులు ఎలా పనిచేస్తున్నాయో అర్థం అవుతూనే ఉంది. ఇది పక్కన పెడితే అవకాశాన్ని సృష్టించుకొని మరి ప్రముఖ పాత్ర పోషిస్తున్న వాళ్ళు కొందరు. అల్టిమేట్గా ఇంకెంత తెలుగు రాజకీయం ఢిల్లీ చుట్టూ తిరగదని, జాతీయ రాజకీయాలే తెలుగు ప్రజలను పరిగణనలోకి తీసుకోక తప్పదనే పరిస్థితి వచ్చాయి. ఇక్కడ పార్టీలు చేసే పనికి తెలుగు నాట ప్రతి పార్టీకి సొంత ఎజెండా ఉన్నా వాటిలో ఏకసూత్రంగా జాతీయ రాజకీయాన్ని ప్రభావితం చేయాలనే విషయం మాత్రం అంతర్లీనంగా కనబడుతుంది. గత శతాబ్దంలో ఢిల్లీ అస్థిరత్వం పోరాటం చేసిన తెలుగు పార్టీలు ఆ పోరాటం ఫలితంగా కొత్త దశాబ్ద హస్తినాలో పట్టు సాధించగలిగాయి. గత 25 ఏళ్ల ప్రయాణంలో ఆ పట్టును మరింత పటిష్టం చేసుకుని తెలుగు పార్టీల పాత్ర లేని జాతీయ రాజకీయం కుదరదు అనే పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. పార్లమెంట్లోనూ తెలుగు రాష్ట్రాల ప్రస్తావన క్రమంగా పెరుగుతోంది. దేశంలో కీలక అంశాలపై తెలుగు నేతలు అభిప్రాయాలేంటో తెలుసుకోవటానికి జాతీయ మీడియా కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది. మొత్తంగా హస్తినాలో తెలుగు మాటకు విలువ ఎక్కువగా దక్కుతోంది. ప్రధానమంత్రులు స్వయంగా కొన్ని విషయాల్లో తెలుగు నేతల్ని పనిగట్టుకొని సంప్రదించే పరిస్థితి వచ్చింది. ఎప్పటికప్పుడు దేశ భవిష్యత్తుకు సంబంధించి కీలక సూచనలు చేయడంలోనూ మనోళ్ళు ముందే ఉంటున్నారు. కేవలం ఎంపీల సంఖ్యతో కాకుండా ఉదాత్తమైన ఆలోచనలతో కేంద్రం కీలక పాత్ర పోషించవచ్చని రుజువు చేస్తున్నారు. తెలుగు నేతలు జాతీయ రాజకీయాల్లో చాలా విచక్షణంగా వ్యవహరిస్తున్నారు. ఓవైపు తెలుగు రాష్ట్రాలు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటం చేస్తూనే, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం పట్టుబడుతూనే, మరోవైపు దేశ సమగ్రత విషయంలో రాజీ లేని వైఖరితో ఇతర రాష్ట్రాలకు నాయకత్వ లక్షణాల విషయంలో ఆదర్శంగా నిలబడ్డమే తెలుగు నాట తెలుగు రాజకీయ నాయకులందరూ కూడా చేస్తున్న పని. ఇక ఇతర రాష్ట్రాల్లో రాజకీయానికి తెలుగు రాష్ట్రాల్లో రాజకీయానికి ఉండే తేడా ఏంటో మన నేతలు గత 25 ఏళ్లలో చాలా ప్రభావశీలంగా దేశానికి చాటి చూపగలిగారు. అలా మన ఓటర్లు లోతైన ఆలోచన సరళిని కూడా ఢిల్లీకి పరిచయం చేశారు. దీంతో ఉత్తరాది మాదిరిగా ఊకదంపుడు ప్రచారం ఇక్కడ నడవదని గ్రహించిన జాతీయ నేతలు ఇక్కడకు వచ్చేసరికి ప్రత్యేక శ్రద్ధతో ప్రచార శైలి మార్చుకుంటున్నారు. ఒకప్పుడు జాతీయ నేతలు తెలుగు రాష్ట్రాలకు రావడమే ఎక్కువ అన్న పరిస్థితి నుంచి ఇప్పుడు జాతీయ నేతలైన తెలుగు రాష్ట్రాలకు రాక తప్పని పరిస్థితి వచ్చేసింది. అలాంటి అనివార్యతను తెలుగు రాజకీయమే కల్పించింది. అప్పటిదాకా ఎంపీల సంఖ్య చూసుకొని తెలుగు రాష్ట్రాన్ని తక్కువగా అంచనా వేసిన జాతీయ నేతలకు ఇక్కడకు తరచుగా వస్తుండటంతో తెలుగు ఓటర్ల ప్రభావం బాగా అర్థమైంది. తెలుగు ఓటర్ల ప్రభావం కూడా ఓ స్థాయి వరకు దేశవ్యాప్తంగా ఉంటుందనే సంగతి అవగాహనకు వచ్చింది. ఒకసారి ఈ రాజకీయ కిటుకు అర్థమయ్యాక తెలుగు నాట జాతీయ నేతల పర్యటనలు పూర్తిగా పెరిగిపోయాయి. కేవలం ఎన్నికల సమయంలో వచ్చే అలవాటును మానుకొని సందర్భం కుదిరిన ప్రతిసారి అవసరమైతే అవకాశం సృష్టించుకొని మరి దేశ ప్రధాని స్థాయి లాంటి వ్యక్తులు కూడా తెలుగు నాట తరచుగా పర్యటిస్తున్నారు. తద్వారా తెలుగు ఓటర్ల ఆదరణ తమపై ఉండాలని కోరుకుంటున్నారు. ఈ శతాబ్ది మొదలైన ఏడాదికే తెలుగు నాట టీఆర్ఎస్ పేరుతో కొత్త పార్టీ పురుడు పోసుకుంది. ప్రత్యేక తెలంగాణ నినాదం ఎత్తుకున్న kcr కొత్త పార్టీ పెట్టి కదం తొక్కారు. 6 దశాబ్దాల ఆకాంక్షను మరోసారి తట్టిలేపి భావోద్వేగాలు రగిలించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ సభలతో అందరి దృష్టిని ఆకర్షించారు. మక్కలో పుట్టి పబ్బలో పోయే పార్టీగా విమర్శలు వచ్చినా వాటిని ధీటుగా ఎదుర్కొని నిలబడ్డారు. చివరకు తెలుగు నాట ఏ పార్టీ అయినా తెలంగాణలో ఓటు కావాలంటే తమతో పొత్తు పెట్టుకోక తప్పని పరిస్థితిని స్థితిని కల్పించారు. అప్పటికే రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ రాజీనామా చేసి టీఆర్ఎస్ పెట్టిన kcr అప్పటి నుంచి తెలుగు రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు. తెలంగాణ రాష్ట్ర సమితి భారతదేశ రాజకీయాల సరికొత్త చరిత్రను లిఖించిన రాజకీయ పార్టీ. ఓ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని, దోపిడీని ప్రశ్నిస్తూ స్వయం పాలనే లక్ష్యంగా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని ముందుండి నడిపించి విజయాలకు తెరలేపారు. అంతకు ముందున్న అనుభవాలను దృష్టిలో ఉంచుకొని రాజకీయ ప్రక్రియ ద్వారానే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు సాధ్యమని బలంగా నమ్మి ముందుకెళ్ళి గమ్యాన్ని ముద్దాడిన నాయకుడు టీఆర్ఎస్ అధినేత గులాబీ దళపతి కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
తెలుగునాట 10 ఏళ్ల విపక్షంలో ఉన్న తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సంక్షేమ పథకాలతో జోరు చూపించి రైతు అనుకూల ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంది. ఈ సర్కార్ హవా సాగుతుండగానే 2008లో సినీ నటుడు చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన సంగతి తెలిసిందే. తిరుపతిలో అట్టహాసంగా ఆవిర్భవించిన పీఆర్పీ వెనువెంటనే జరిగిన 2009 ఎన్నికల్లో ఒంటరిగా పోటీకి దిగింది. అయితే చిరంజీవి ముఖ్యమంత్రి అవుతారని అంచనాలు తలకిందులయ్యాయి. ఉమ్మడి రాష్ట్రంలో 294 అసెంబ్లీ సీట్లుంటే పీఆర్పీ కేవలం 18 సీట్లకే పరిమితమైంది. దీంతో కొన్నాళ్ల పాటు పీఆర్పీని సైలెంట్ చేశారు. వైఎస్ఆర్ నేతృత్వంలో 2009 ఎన్నికల్లో గెలిచి వరుసగా రెండోసారి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని నెలలకే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవటం తెలుగు ప్రజలకు షాక్ ఇచ్చిన విషయం. ఆ తర్వాత kcr నేతృత్వంలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. kcr నిరాహార దీక్షతో రాష్ట్రం అట్టుడికింది. చివరకు తెలంగాణ ఇస్తామనే ప్రకటన వచ్చేసింది. ఆ తర్వాత రెండేళ్లకు పీఆర్పీ కాంగ్రెస్ నుంచి ఆహ్వానం వచ్చింది. దీంతో 2011లో పీఆర్పీ అధికారికంగా కాంగ్రెస్లో విలీనమైంది. ఆ తర్వాత చిరంజీవిని కేంద్ర మంత్రిని చేశారు. పీఆర్పీ విలీనానికి కొద్ది నెలల ముందే తెలుగునాట మరో ప్రాంతీయ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ కుమారుడి పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. కాంగ్రెస్ వైఖరి మీద అసంతృప్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో సీమాంధ్రలో ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చాలా గట్టి సత్తా చాటింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన బిల్లు పార్లమెంట్లో పాస్ అయి అపాయింట్మెంట్ డేట్ వచ్చింది. ఈ సమయంలో సినీ నటుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారు. 2014 ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలన్న నిర్ణయం తీసుకున్నారు. ఈలోగా 2014లో ఎన్నికలు వచ్చేశాయి. ఈ ఎన్నికలు ఉమ్మడి రాష్ట్రంలోనే జరిగిన విభజన ప్రతిబింబిస్తూ ప్రాంతాల పార్టీగా ఆయా పార్టీలు ఆధిపత్యం చూపించాయి. తెలంగాణ ప్రాంతంలో టీఆర్ఎస్ మెజార్టీ సీట్లతో అధికార పగ్గాలు చేపట్టగా విభజిత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి రాగలిగింది. ఇక్కడ టీడీపీ, బీజేపీ భాగస్వామిగా పార్టీలుగా అధికారంలోకి పాలు పంచుకున్నాయి. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కూటమి. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రాజకీయం కాస్త మారింది. 2018లో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ మరింతగా బలం పుంజుకొని రెండోసారి అత్యధిక మెజారిటీతో ఘన విజయం సాధించగా 2019లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తొలిసారి అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత మూడేళ్లకు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా పేరు మార్చుకుంది. పేరు మారిన తర్వాత 2023లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ బీఆర్ఎస్కు ఓటమి ఎదురైంది. 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నేతృత్వంలో విజయం సాధించి అధికార పగ్గాలు చేపట్టుకుంది. ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగిన ఎన్నికల్లో అధికార మార్పిడి జరిగింది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు కూటమి పార్టీలు భాగస్వాములుగా ఏర్పడి కూటమిగా విజయం సాధించాయి, అధికారంలోకి రాగలిగారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదా దక్కించుకున్నారు. తద్వారా పార్టీ స్థాపించిన దశాబ్ద కాలానికి అధికారంలోకి పాలు పంచుకోగలిగిన పార్టీగా చరిత్రలో నిలబడ్డారు.
ఓవరాల్గా ఈ 25 ఏళ్లలో తెలుగు నాట పుట్టిన ఈ ప్రాంతీయ పార్టీలో టీఆర్ఎస్, వైసీపీ సొంతంగా అధికారం దక్కించుకుని ప్రజల ఆకర్షణ పెంచుకున్నారు. ఈరోజు ysrcpparty Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన రాజకీయ పార్టీతో పాటు దేశంలోనే టీఆర్ఎస్ కానీ వైసీపీ కానీ అత్యంత బలమైన రాజకీయ నాయకులుగా kcr, జగన్ ఎదిగారు. జనసేన కూటమి భాగస్వామిగా అధికారంలోకి పాలు పంచుకుందే తప్ప ఇప్పటికీ సింగిల్గా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే సత్తా సామర్థ్యం జనసేన పార్టీకి ఆ అధినేతకు లేకపోలేదు. కానీ పొత్తులలో రాజకీయం నడిపించడంలో మాత్రమే వాళ్ళ పాత్ర ఉంది. ఇక పీఆర్పీ మాత్రం అధికారం దక్కకుండా కాంగ్రెస్లో అప్పుడే విలీనమైంది. ఆ విలీనం తర్వాత అధికార పార్టీలో భాగంగా పరోక్షంగా అధికారం అనుభవించింది. గత 25 ఏళ్ల చరిత్రను చూస్తే మరే ఇతర రాష్ట్రంలో తెలుగు రాష్ట్రంలో స్థాయి ప్రాంతీయ పార్టీలు పుట్టిన విజయవంతమైన దాఖలాలు కనిపించవు. తద్వారా తమకు రాజకీయ చైతన్యం ఎక్కువని తెలుగు ప్రజలు మరోసారి నిరూపించారు. జయ అపవిజయాలతో సంబంధం లేకుండా తెలుగు నాట పుట్టిన ప్రతి ప్రాంతీయ పార్టీ తనదైన శైలిలో రాజకీయం చేసింది. ఎప్పటికప్పుడు కొత్త నేతలను తయారు చేసుకుంటూ అప్పటి వరకు ఎక్కువ అవకాశాలు రాని వర్గాలను ఆకర్షణ పెంచుకుంటూ తద్వారా సామాజిక ఉద్యమాలకు, అన్ని వర్గాల ప్రజల డిమాండ్లకు కొత్త ఊపిరి పోల్చుకుంది. ప్రతి పార్టీ స్థాయి రాజకీయం చేస్తూనే జాతీయ స్థాయిలో కీలక అంశాలపై అధ్యయనం చేశారు. తమ అభిప్రాయాన్ని చాటి చెప్పారు. ఎవరి శక్తి మేర వారు రాజకీయం చేసి మరిన్ని పార్టీలకు స్ఫూర్తినిచ్చారు. అటు ప్రజలు కూడా ప్రతి పార్టీని ఎంతో కొంత ఆదరించి ఎప్పుడూ కొత్త నాటికి అవకాశం ఇస్తూ వస్తున్నారు. దేశ రాజకీయాలు తెలుగు రాజకీయం వేరు అయ్యా అని ఇక్కడ పార్టీలందరూ కూడా మరోసారి నిరూపించే స్థాయికి తెలుగు రాజకీయ పరిస్థితి నేడు చేరింది. రాజకీయాల్లో 25 ఏళ్ల తక్కువ సమయం ఏమీ కాదు. ఈ 25 ఏళ్లలో తరం మారుతుంది. తెలుగు ప్రజల్లో, తెలుగు రాజకీయాల్లోనే అదే జరిగింది. గత 25 ఏళ్లలో ప్రాంతీయ పార్టీల కీలక నేతలు వారసులు, వారసురాళ్ల రంగప్రవేశాలు జరిగాయి. తమ రాజకీయ వారసత్వం నిలబెట్టుకున్నారు. మొదటిగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా, వైఎస్ వారసుడిగా రాజకీయ అరంగేట్రం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఏర్పాటుతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయి సంక్షేమ పరిపాలనను కొత్త పుంతులు తొక్కించారు. ఆ తర్వాత kcr వారసుడిగా కేటీఆర్ టీఆర్ఎస్ సర్కారులో మంత్రిగా తనదైన పనితీరు కనబర్చారు. జిహెచ్ఎంసీలో టీఆర్ఎస్ సింగిల్ మెజార్టీ సాధించడం కేటీఆర్ కెరియర్ ఓ మైల్ రాయిగా చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు వారసుడి తెరపైకి వచ్చిన naralokesh ఆంధ్రప్రదేశ్ మంత్రిగా తన మార్క్ పనితీరు ప్రస్తుతం చూపిస్తున్నారు. మరోవైపు పార్టీ పరంగాను మెరుగైన పనితీరు కార్యకర్తలతో మెప్పు పొందారు. తెలుగు నాట వారసులు తండ్రుల వారసత్వాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తుండగా వారసురాళ్ళు మాత్రం జులుకిచ్చారని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ, తెలంగాణలో kcr కూతురు కవిత తమ సోదరులపై తిరుగుబాటు చేస్తున్నారు. షర్మిల వైఎస్ఆర్సీపీ స్థాపించిన తెలంగాణలో అదృష్టాన్ని పరీక్షించుకుని విఫలమయ్యారు. తర్వాత కాంగ్రెస్లో చేరి ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గా నిలబెట్టారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారి అడుగడుగునా టార్గెట్ చేస్తూ ఆమె ముందుకెళ్లి విఫలం చెందారు. తెలంగాణలో లిక్కర్ కేసులో జైలుకెళ్లిన కవిత బెయిల్పై వచ్చిన దగ్గర నుంచి సొంత పార్టీలో రాజకీయ ఉక్కుపోతకు గురయ్యారని, దీంతో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడగా అదను చూసి ధిక్కర స్వరం వినిపిస్తూ వచ్చారు. పనిలో పనిగా సోదరుడు కేటీఆర్ను టార్గెట్ చేస్తున్నారు. ఇలా రెండు రాష్ట్రాల్లోనూ ప్రముఖ నేతల వారసురాళ్లు సోదరులపై తిరుగుబాటు చేస్తుండడం రాష్ట్ర తెలుగు రాజకీయాల్లో ఆసక్తి రేకెత్తిస్తుంది. గత పాతికేళ్లలో తెలుగునాట జరిగిన మరో కీలక పరిణామం జైలుకెళ్ళొచ్చిన నేతలు. నిజంగా జైలుకెళ్ళొచ్చిన నేతలందరూ కూడా ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రులు కావడం ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు నేతల విషయంలో ఇదే సెంటిమెంట్ 100% నిజమైంది. దీంతో మరికొందరు నేతలు కూడా ముఖ్యమంత్రి కావడం కోసం జైలుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్న పరిస్థితి స్పష్టంగా నేడు కనబడుతుంది. మొదటిగా ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని 17 నెలలు జైలు జీవితం తర్వాత ఎన్నికల్లో గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి కూడా జైలు జీవితం తర్వాత ఎన్నికలు గెలిచి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేడు అధికారంలో ఉన్నారు. వీరి బాటలోనే జైలు జీవితం గడిపిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల్లో విజయం సాధించి ముఖ్యమంత్రి నేడు అయ్యారు. తెలుగునాట జైలు పవర్ సెంటిమెంట్ బాగా బలపడింది. వరుసగా ముగ్గురు నేతల విషయంలో ఒకే రకమైన సీక్వెన్స్ నిజం కావడం కాకతీయమని చెబుతున్నారు. అలాగని ప్రతి నేత జైలుకెళ్ళగానే ముఖ్యమంత్రి అవుతారనే గ్యారంటీ లేదనే వాదన లేకపోలేదు. జైలుకెళ్ళటానికి దారితీసిన పరిస్థితులు, ఆయా పరిస్థితుల్లో నేతల ప్రభావం, ఆ స్థాయి, ఆ నేతలపై ప్రజల్లో ఉన్న అభిప్రాయం, వారి చరిష్మా అన్నీ కలగలిస్తేనే అధికారం సాధ్యమవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. తెలుగునాట మరికొన్ని చిన్న చిన్న పార్టీలు గత పాతికేళ్లలో పురుడు పోసుకున్నాయి. వాటిలోని కొందరు కాలగర్భంలో కలిసిపోయాయి. ఇంకొన్ని ఉనికి కోసం పాట్లు పడుతున్నాయి. ఏతా వాత ఇవేవి చెప్పుదగ్గ స్థాయిలో రాజకీయాల్లో తమ ప్రభావం చూపించలేకపోయాయి. ప్రజలు కూడా చెప్పుదగ్గ పార్టీలను మాత్రమే ఆదరించి మిగతా వాటిని కారుగాల్చి వాత పెట్టడం ద్వారా తమ రాజకీయ పరిణితి చాటుకున్నారు. తెలుగు ప్రజల విషయంలో ఛానళ్ళు ఏ రాజకీయ అభిప్రాయం ఉన్నా అదేమిటి ఎన్నికల్లో ఓటర్ల తీర్పును బట్టి ఏ పార్టీ భవిష్యత్తు ఉందో ఏ పార్టీ లేదో ఇట్టే చెప్పేయొచ్చు అనేది రాజకీయ పండితుల మాట. ఆ మాటను తెలుగు ప్రజలు ఎప్పటికప్పుడు నిజం చేస్తూనే వచ్చారు. రాజకీయంగా ధర్మ సందేహం ఎదురైన ప్రతిసారి ఏ పార్టీకైనా వారి అధినేతలకైనా ప్రజలే దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. ఒకసారి ఎన్నికల్లో ప్రజా తీర్పును నిజాయితీగా అధ్యయనం చేసిన ఏ పార్టీకైనా తమ రక్షణ కర్తవ్యం బోధపడటంలో సందేహమే లేదు. కొన్నిసార్లు జాతీయ పార్టీలకు కూడా రాజకీయ మార్గదర్శనం చేసిన చరిత్ర తెలుగు ప్రజలకుంది. కొత్త శతాబ్దంలో తొలి పాతికేళ్ల తెలుగు రాజకీయ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంది. తర్వాత పాతికేళ్లు బలమైన పునాదులు వేసుకుంది. మునుపటిలా పట్టు చేజెక్కించుకొని వదిలేసే ధోరణికి స్వస్తి పలికింది. ఒకసారి తెలుగు నేతలకు పట్టు చిక్కిందంటే ఇంకా అంతే అనే పోకడ వచ్చేసింది. మొదటి నుంచి పరిణితి చెందిన తెలుగు రాజకీయం గత పాతికేళ్లలో ఇంకా పదున తేలింది. గతంలో కేంద్రంలో అనుకూల సర్కార్ కోసం చూసేవాళ్ళు ఇప్పుడు కేంద్రంలో ఎవరున్నా మన పనులు చేసుకోవడం ఎలా అనే విషయంలో పట్టు సాధించగలిగారు. చివరకు ప్రత్యేక పార్టీ కేంద్రంలో ఉన్న రాజకీయం రాజకీయమే, ప్రభుత్వ ప్రభుత్వమే అనే పరిణితి బాగా కనిపిస్తుంది. పనిగట్టుకొని కేంద్రంలో ఢీకొట్టకుండా మన వాదనలు బలంగా వినిపించి తమ జాతీయ నేతలు కాదనలేని స్థితిలో కల్పించే లౌక్యం ఎక్కువైంది. ఎవరితో అయినా వాదించవచ్చు, కానీ తెలుగు నేతల లాజిక్కు సమాధానం చెప్పలేమనే పరిస్థితి కేవలం జాతీయ నేతలకే కాదు, ఢిల్లీలో అధికార యంత్రాంగానికి కూడా కల్పించడం కొత్త మేర మనోళ్ళు కృతకృతలయ్యారు. అలాగని కేంద్రం నుంచి మనకు రావాల్సినవన్నీ పూర్తిగా దారి తప్పుతున్నాయంటే ఊరుకునే పరిస్థితే లేదు. ఖచ్చితంగా పాతికేళ్ల పరిస్థితిలో కొంతమేర మార్చి వచ్చిన మాట నిజమే. గతానికి భిన్నంగా తెలుగు ప్రజలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కర్ర కాల్చి వాత పెట్టడంలో ఆరితేరారు. ఎన్నికల్లో ఓడిన వారికి ఎలాగో ప్రజలు బుద్ధి చెప్పారని తెలిసిపోతుంది. కానీ గెలిచిన వారికి తమదైన జులుకివ్వడం తెలుగు ఓటర్లకు మాత్రమే తెలిసిన విద్య అనడంలో మరో మాట లేదు. ఏతావాత ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిందేనని ప్రజలు ఎప్పటికప్పుడు తమ తీర్పులతో చెప్తున్నారు. లేకపోతే ఏ క్షణమైన పరిస్థితులు తలకిందులు అవుతాయని గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. చివరకు జాతీయ నేతల సభల్లోనూ జన స్పందనలోనూ చాలా తేడా వచ్చింది. నేతలు చెప్పే ప్రతి మాటకు చప్పట్లు కొట్టడం మానుకున్న తెలుగు జనం తమకు నిజంగా అవసరమయ్యే పని చేసినప్పుడు మాత్రమే అభినందిస్తున్నారు. దీంతో అదేదోటి చెప్పి జనాన్ని ఉబ్బేయాలి అనుకుంటే మాత్రం జాతీయ నేతలు పాచకులు కూడా ఇక్కడ తేలిగ్గా పారడం లేదు. అదే సమయంలో జాతీయ నేతల చరిష్మా మిగతా పార్టీల వారి కన్నా బలాన్ని తెలుగు ప్రజలు ఏమాత్రం ఖాతరు చేయడం లేదు. మాకు పని చేసినప్పుడు ఎవరైనా మాకేంటి అనే ధోరణి ఉంటున్నారు. దీంతో తెలుగు ఓటర్ల నాడి పట్టడం కోసం జాతీయ నేతలు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మరీ తెలుసుకుంటున్నారు. అలాగని ఇక్కడ నేతలైనా ఎక్స్ట్రాలు చేస్తే సహించేది లేదని తెలుగు ప్రజలు గట్టిగా చెప్తున్నారు. జాతీయ నేతల సమక్షంలోనే మన నేతల్ని నిలదీసిన ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీంతో భాష అర్థం కాకపోయినా ప్రజల భావమేంటో జాతీయ నేతలకు అనుభవంలో వచ్చేసింది. గతంలో మాదిరిగా ఉత్తుత్తి ప్రకటనలు కాకుండా ఏదో ఒక నిర్మాత్మకమైన పని పెట్టుకొని తెలుగు రాష్ట్రాలకు వచ్చి పోకడ పెరిగింది. గత పాతికేళ్ళు వచ్చిన ఈ మార్పు తెలుగు రాజకీయం ఎంతో ఓపికతో, పోరాట పటిమతో, అంతకు మించిన రాజకీయ పరిణితి తెగువతో తెగించి ముందుకు వెళ్ళడం కనబడుతుంది. ఇలా గత పాతికేళ్ళు ఓ రకమైన పరిజ్ఞాన చక్రం చేసిన తెలుగు రాజకీయం రాబోయే రోజుల్లో మరింత వేగంగా రూపాంతరం చెందే దిశగా ప్రయాణం సాగుతోంది. ఇకపై రాజకీయ వ్యూహాల్లో కొత్త మార్పులు కూడా వస్తాయనే అంచనాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఏదేమైనా పాతికేళ్ల తెలుగు రాష్ట్ర రాజకీయంలో ఎన్నో ముఖ చిత్రాలు మారాయి. అల్టిమేట్గా ఒకటైతే సత్యం, రాజు రాజే రాబోయ్, గెలిచినా ఓడినా దమ్మున్న వాళ్ళు కొందరే. ఆ దమ్మున్న వాళ్ళు ఎవరో మీరు కామెంట్ చేయండి.